కానీ లేదు. ఒక నాలుగు ఇప్పుడు చిన్నవి ఇవేంటి అన్నాలు
హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఊరికి పొలమల పోకుండా మా అత్తల ఇంటికి వచ్చినాం. నేను పూజ ఇద్దరం కలిసి ఇక్కడికే వచ్చినాం. ఇప్పుడు ఈ పండగ ఇక్కడనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అందరం కలిసి. మేము పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈ వీడియోలో చూడండి మీరు.
అది కూర్చో. దా.
ఉన్నాడు.
నా పర్సు ఉంటాం.
అత్తమ్మ వాళ్ళ ఇల్లు సూర్యాపేట ఉంటుంది. ఇక్కడ మామిడాకు తెద్దామంటే ఊళ్ళో లెక్క మామిడి తోటలు ఇక్కడ ఏమి ఉండవు. నేనే బజారు పోయి మాడాకు కొనుక్కొని వచ్చిన 50 రూపాయలది.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు?
అత్తనో ఇంట్లో వంట పనులు చేస్తుంది. మేము ముగ్గురం పిల్లలమో ఇక్కడ మామిడాకు మామిడి తోరణాలు కడుతున్నాం.
మళ్ళీ ఏమేమి వేయాలో వేసి.
వేయకు, అన్ని బౌళ్ళల్లో పెడతాం మేము. ఇట్లా నువ్వు ఆవ.
ఓ ఇక్కడ ఒక స్పూన్ తీయవా నాన్న?
పెద్దదా చిన్న?
ఫస్ట్ మామిడికాయలు అత్తమ్మ, కారం, ఉప్పు.
అది పోయినా సరే, కొంచెం వేసే పట్టు.
చింతపండు ఆడుంది.
ఇంకా స్వీట్ కొంచెం వేద్దామా?
ఇది కేజీ ఇది?
చింతపండు అక్కడ.
ఇది పోయినా
కేజీ ఇది?
పోయినా ఏం చేసిందండి అమ్మ మమ్మీ గారు?
లూజ్ ఉందా?
ఏది?
ఏం పెడతావా? సరిపోతుందా?
ముందు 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 వచ్చేటట్టు ఇదే కదా.
చట్నీ కూడా వేయవా?
ప్లేట్లు అడబెట్టినా వాటర్ బాటిల్ అది పచ్చడి ఉంటుంది తాగిద్దాం.
నీదేది పచ్చడి? ఎంత టైట్ కట్టినా? ఇంకా చాలు.
షాకి డబ్బు.
ఇలా కొట్టినా అదే.
చూడు మీరు సెవెన్ ప్లీజ్.
అవి ఇంకా మిక్స్ కాలేదా? కొంచెమేనా పెరుగు?
కొంచెం
నాకెందుకు?
ఫ్రెండ్స్, అత్తమ్మ ఇంటికన్నా అయితే ఉగాది పండుగ సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియోలో అయితే ఓన్లీ ఉగాది పచ్చడి తాగినాకనే ఉంటుంది. తర్వాతకి తెలంగాణ ప్రతి పండుగ అయితే మటన్, చికెన్ ఇవన్నీ పక్కా ఉంటాయి. అత్తమ్మ అయితే స్వీట్ రైస్ చేసింది, లడ్డూలు చేసింది, ఇంకా పూర్ణాలు చేసింది, ఇంకా చాలా చేసింది. ఇవన్నీ అయితే తిన్నాం పండుగ రోజు అయితే. అత్తమ్మ ఇంటికన్నే సాయంత్రం దాకా సాయంత్రం ఉండి ఈవినింగ్ అయితే మా ఊరికి పోల్మలకైతే బయలుదేరినా. ఇక పండగ అనేది సూర్యాపేటలో సెలబ్రేట్ చేసుకోవాలి, అలాగే పోల్మల సెలబ్రేట్ చేసుకోవాలని ఈవినింగ్ అయితే బయలుదేరిన ఇంటికి. నైట్ చేరుకున్నా. నార్మల్గా ఫ్రెండ్స్తో అయితే అక్కడ నైట్ కొద్దిగా సెలబ్రేట్ చేసిన. ఇక సెలబ్రేట్ అంటే ఇక పండగ అంటే తినుడు తాగుడు ఇదో ఇంతే. ఇక నైట్ అక్కడ సెలబ్రేట్ చేసిన. నార్మల్గా అయితే ఈ వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మనం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం.